మిత్రులందరికీ నమస్తే. రామాంజనేయులు గారిని మొన్న మర్యాదపూర్వకంగా కలిసాము. ఆ సందర్భంగా వెళ్ళినటువంటి ముఖ్యమైన గ్రామ పెద్దలు మా నల్లమోతు పూర్ణచంద్రరావు పార్టీ అధ్యక్షుడు, అలాగే మా రంగోపాల్ అన్నయ్య ఇదివరకటి నుంచి ఉన్న పెద్దలు, అట్లాగే నల్లమోతు అంకమన్నయ్య, అలాగే బోడపాటి ప్రసాదు, అలాగే నల్లమోతు శివశంకర్రావు, ఇంకా గ్రామంలో ఉన్నటువంటి ఇంకా చాలామంది ఉన్నారనమాట. అట్లాగే పచ్చల శ్రీను తను, అట్లాగే కొసన మధు వాళ్ళ తమ్ముడు, పేరు గుర్తు రావట్లేదు సారీ. అక్కడి నుంచి మేము మహిళలు అన్నమాట. నేను, మా వసంతలక్ష్మి వాళ్ళ అమ్మగారు, అలాగే శ్రీదేవి, మేమందరం కూడా మొదట పుష్పగుచ్చం ఇచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశామన్నమాట. అందరమే అక్కడ ఫొటోస్కి అవకాశం ఉండేటట్టు చక్కగా అందరినీ కలిపి ఫొటోస్ తీశారనమాట. మళ్ళా నా ఒకదానితో ఫోటో అయితే ఏంటంటే పక్కన ఎవరో మాట్లాడుతుంటే అటు చూస్తూ ఉన్నామన్నమాట. అందరం కూడా వెళ్ళి మరి ఎంపీ గారిని కూడా కలవాలనుకున్నాము. మా తుమ్మల శేషం వదిన, ఈవిడ మొట్టమొదటి నుంచి కూడా బెరుకే లేకుండా అందరితో కలిసిపోయేటటువంటి మహిళ. అలాగే మా ప్యారీజాను, అలాగే తన జ్యోతి, ఇంకా వీళ్ళందరూ వచ్చేసరికి శేషం వదిన, ప్యారీజాను, ప్రశాంతి, వీళ్ళందరూ అనమాట. ఇకపోతే ఎప్పుడూ ఆఫీసులోనే ఉండి నిత్యం సేవ చేసేటటువంటి దుర్గా, నవీను, ఇంకా మిగతా పిల్లల పేర్లన్నీ నాకైతే తెలీదు. వీళ్ళు మా శశి, వీళ్ళందరూ ఏంటంటే మమ్మల్ని అమ్మ అమ్మ అంటే అట్లా అంటూ మమ్మల్ని చాలా గౌరవంగా చూసుకుంటూ ఉంటారనమాట. మరి గింజుపల్లి గారు అనే పేరుతోటి అందరినీ సమన్వయపరుచుకునేటటువంటి వ్యక్తి ఇందాక వారు. వీళ్ళంతా కూడా యూత్ అనమాట. కాకపోతే అందరివి పేర్లు తెలియదు నాకు కూడాను. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ పెట్టి ఈ కార్యక్రమాన్ని కూడా అందరికీ తెలియజేస్తున్నాను. గ్రామంలో ఇంకా చాలామంది ఉన్నా కానీ మరి ఇందాకటి వీడియో చూశారు కదా, ముఖ్యమైనటువంటి మహిళలందరం కలిసి కూడా మాట్లాడుకొని కూర్చున్న వీడియో కూడా, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా అనుకున్నారు. కానీ ఎంత అందరం వెళితే అక్కడ కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కొద్ది మంది వెళ్ళామన్నమాట అప్పటికప్పుడు అనుకుని. ఇంకా మా అందరి మనసుల్ని మరి ఈ విధంగా ఆనందింపచేసినటువంటి మా పెద్దలందరికీ, అలాగే మాకు ఈ అవకాశాలు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళంతా కొండపాటూరు వాళ్ళు అన్నమాట. ఒకసారి కలిసినప్పటిది ఈ ఫోటో. కాకపోతే ఈ ఫోటో ఏంటంటే ఇందులో అయితే మిగతా వాళ్ళు కూడా ఉన్నారనేసి మా పద్మావతి, రాణక్క, విజయక్క వీళ్ళందరూ. ఇదేమో మొన్న కొండపాటూరులో పూజకి వచ్చినప్పుడు మరి రామాంజనేయులు గారి ధర్మపత్ని జయమ్మ గారు. ఇక అక్కడికి రాలేకపోయిన వాళ్ళు కూడా పరిచయం చేస్తే బాగుంటుందని పెడుతున్నాను అనమాట. మా కొల్లా రాధ, వసంతలక్ష్మి, ఆరి విజయలక్ష్మి అక్క, అట్లాగే పార్వతక్క, రంగమ్మక్క, మా శివరాణి, అట్లాగే సామ్రాజ్యం, పార్వతక్క, మళ్ళా ఇదంతా కూడా మొన్న తీసిన వీడియోలో చిన్న క్లిప్పింగ్ పెట్టి పరిచయం చేస్తున్నాను అనమాట. నగరాజ, అట్లాగే మా పద్మజాలక్ష్మి, భారతి, ఇంకా ఎవరు, శారద, నాగమ్మ, నాగేంద్రమ్మ, సత్యవతక్క, శ్రీలత, ఇక వీళ్ళందరూ కూడా ఏం లేదండి, ధనలక్ష్మి, వీళ్ళందరూ కూడా ఒకే ఒక్క చిన్న నగరాజ, వీళ్ళంతా ఒక చిన్న మెసేజ్ జస్ట్ అంతే. ఇంకా దాంతో అంటే కార్యక్రమం వివరం తెలియజేస్తూ కాంతమ్మ, తులసమ్మక్క, వీళ్ళు ఇంకేంటంటే ప్రతి వాళ్ళు కూడా ఒక నిబద్ధతతోటి కూడి ఇది మన ఇంట్లో పని, మన కార్యక్రమం అనుకునే రీతిలో మెలిగినటువంటి వాళ్ళు అనమాట. అందరికీ కూడా మనం ఒకరికొకరు శుభాకాంక్షలు, అలాగే పార్టీ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుందాము.